అందరికీ నమస్కారం. గత కొద్ది రోజులుగా మనం చూస్తూ ఉన్నాం రాష్ట్రంలో ఉన్నటువంటి పరిణామాలు. వంద రోజుల పాటు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రాన్ని ఒక సమగ్రమైనటువంటి అభివృద్ధి కోసం నరేంద్ర మోదీ గారి ఆలోచనకు తగ్గట్టుగా విశ్వగురువుగా భారతదేశాన్ని నిర్మించే దానిలో భాగంగా ఆంధ్ర రాష్ట్రం కూడా డబుల్ ఇంజిన్ సర్కార్ తోటి అత్యంత వేగంగా అభివృద్ధి దిశగా వెళ్తూ ఉంది. ఈ వంద రోజుల్లో అనేకమైనటువంటి గత ప్రభుత్వం యొక్క తప్పిదనాల్ని ఐడెంటిఫై చేస్తూ అధికారులు ఏ రకంగా అయితే గత ప్రభుత్వంతో అంటగాగి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యవస్థలన్నింటినీ కూడా నిర్వీర్యం చేశారో అవన్నీ కూడా చక్కదిద్దుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ వంద రోజులు గడిపేశాం. ఈ సందర్భంగా అత్యంత దురదృష్టకరమైనటువంటి విషయం ఈ భారతదేశంలోనే కాదు యావత్ ప్రపంచంలోనే కూడా ప్రజలందరికీ కూడా, ముఖ్యంగా హిందూ సమాజానికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి హిందువులు మాత్రమే కాదు అన్ని మతాలను కూడా ఆదరించేటటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం గురించి గత కొద్ది రోజులుగా జరుగుతున్నటువంటి పరిణామాలు మనందరం కూడా చూస్తూ ఉన్నాం. మనం చూసినట్లయితే గత ఐదు సంవత్సరాలుగా పరిపాలన ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో క్రిస్టియన్ల్ని అక్కడ చైర్మన్లుగా నియమించటం, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి పరమ పవిత్రంగా ఆ దేవదేవుడి యొక్క కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క ప్రసాదాన్ని మనం ఎవరైనా సరే ఇంటికి తీసుకొని వస్తే అత్యంత పవిత్రంగా పూజల పునస్కారాలతోటి మనం దాన్ని తీసుకొని దాన్ని తింటాం. అటువంటి దైవ ప్రసాదాన్ని కూడా మిగతా వ్యవస్థల కంటే దారుణంగా కలుషితం చేసి అత్యంత అమానవీయంగా దానిలో మనందరం కూడా ఆలోచనకే రాలేనటువంటివి కొన్ని కలిపి వాటిని ప్రజలకి ప్రసాదం రూపేణ పంపిణీ చేశారని చెప్పి ఆరోపణలు వస్తూ ఉన్నాయి. మనం చూసినట్లయితే ఎన్డీడీబీ రిపోర్ట్ కానివ్వండి, మరొక పది ల్యాబ్స్ చూస్తే ప్రతి ల్యాబ్లోనూ కూడా వచ్చినటువంటి రిపోర్టు కల్తీ ప్రసాదాన్ని ప్రజలందరికీ కూడా భక్తులందరికీ కూడా పంపిణీ చేశారని, ఆ దేవదేవుడి దగ్గర కొన్ని వేల కోట్ల రూపాయల ఆస్తులు, నగదు, నగలు ఉంటే ప్రజలందరూ కూడా భక్తిభావంతో ఆ తిరుమల తిరుపతి దేవస్థానంలో వారి యొక్క మొక్కులు చెల్లించుకొని ఆ మొక్కులకు తగ్గట్టుగా అక్కడ దక్షిణలు సమర్పించుకొని ఆ దేవదేవుడిని సేవ చేసుకుంటూ ఉంటే రకరకాల పేర్లతోటి ప్రజల్ని, భక్తుల్ని అక్కడ వారందరినీ కూడా దోపిడీ చేయటమే కాదు, అక్కడ ఉన్నటువంటి రూమ్ రెంట్లు కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి సేవలను కానివ్వండి, ఏ రకంగా పెంచారో మనం అందరం కూడా చూసాం. వీటితో పాటుగా అందరం అత్యంత పవిత్రంగా భావించేటటువంటి లడ్డూలను కూడా కలుషితం చేసినటువంటి పరిస్థితి. ముఖ్యమంత్రిగా చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పాటు పద్దెనిమిది సార్లు వారు స్వయంగా చెప్పినటువంటి మాట, పద్దెనిమిది సార్లు కల్తీ నెయ్యి అక్కడికి వస్తే వాటన్నిటిని కూడా రిజెక్ట్ చేసి తిరుమల తిరుపతి దేవస్థానం వారు వెనక్కి పంపించారు అని చెప్పి స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మేము ఈ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రిని ప్రశ్నిస్తా ఉన్నాం జగన్మోహన్ రెడ్డి గారిని, పద్దెనిమిది సార్లు మీకు అక్కడికి వస్తే ఎందుకని చెప్పి ఆ ఏఆర్ ఎడిబుల్స్ని కానీ, లేకపోతే మీరు ఇచ్చినటువంటి ఆల్ఫా నెయ్యి సప్లై చేసినటువంటి కంపెనీని కానీ ఎందుకు టర్మినేట్ చేయలేదు, ఎందుకు ప్రాసిక్యూట్ చేయలేదు, వారి మీద కేసులు పెట్టి ఎందుకు వారందరినీ కూడా అరెస్ట్ చేయించలేదు, లేకపోతే కనీసం టర్మినేషన్ కూడా ఎందుకు చేయలేకపోయారు అంటే దానిలో మీకు వాటా లేదు అంటే ఏ రకంగా నమ్మాలి అని చెప్పి ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారిని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి పద్దెనిమిది సార్లు జరిగిందని చెప్పినటువంటి ముఖ్యమంత్రి ప్రాయశ్చిత్తం చేసుకోకుండా ఇవాళ కూటమి ప్రభుత్వంలో నిజానిజాలు బయటికి తీసిన తర్వాత, వెలికి తీసిన తర్వాత ఆరోపణలు వస్తే ఇవాళ కూడా ముఖ్యమంత్రిగా తను మాజీ ముఖ్యమంత్రిగా తన బాధ్యత తీసుకొని ఆ రోజు ఉన్నటువంటి ధర్మారెడ్డిని ఎందుకు ఇవాళ కూడా పిలిపించి ప్రశ్నించలేకపోతా ఉన్నారు? ఎక్కడికి వెళ్ళిపోయాడు ధర్మారెడ్డి? సర్వం తానే అయి తన కొడుకు మరణించిన తర్వాత కూడా మూడో రోజునే కొండ మీదకు వచ్చినటువంటి ధర్మారెడ్డి ఇవాళ ఎక్కడికి పారిపోయాడు? ఆన్సర్ చేయవలసినటువంటిది ఆ రోజు టెండర్లన్నీ కూడా ఫైనలైజ్ చేసినటువంటి వ్యక్తి ధర్మారెడ్డి కాదా ఈవోగా? ఆ ధర్మారెడ్డి ఎందుకని ఇవాళ ఆన్సర్ చెప్పకుండా ప్రభుత్వం ముందుకి, ప్రజల ముందుకి, మీడియా ముందుకు వచ్చి అయిన దానికి కాని దానికి ఢిల్లీ దాకా పోయి చెప్పినటువంటి ధర్మారెడ్డి గారు ఎందుకని చెప్పి ఇవాళ ప్రజల మధ్యకు వచ్చి నిర్భయంగా జరిగినటువంటి విషయాన్ని చెప్పలేకపోతా ఉన్నారు? దీనిలోనే మీరు చేసినటువంటి కుట్ర కనపడతా ఉంది. అదేవిధంగా ముఖ్యమంత్రి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు వాటి గురించి చెప్పారో, జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఇదంతా కూడా ఈ కూటమి ప్రభుత్వం చేసినటువంటి తప్పిదనమని, దానికోసం అని చెప్పి తిరుమల తిరుపతి క్షేత్రానికి వెళ్ళొస్తాను అని చెప్పి నిన్న బయలుదేరుతున్నానని చెప్పినటువంటి ముఖ్యమంత్రి ఎందుకని చెప్పి డిక్లరేషన్ మీద సంతకం పెట్టమంటే పెట్టకుండా ఎందుకని పారిపోయాడు? మేము ప్రశ్నిస్తూ ఉన్నాం భారతీయ జనతా పార్టీగా, మీరు ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాల పాటు ఎటువంటి అనుమతులు లేకుండా అక్కడ సనాతన సాంప్రదాయాన్ని, అక్కడ ఉన్నటువంటి ఆచారాల్ని, అక్కడ ఉన్నటువంటి దైవం పట్ల ఉన్నటువంటి భక్తిని చూపించకుండా మీ అధికార దర్పంతో వందలాది మందితోటి లోపలికి వెళ్ళగలిగారే. ఇవాళ ఒక సామాన్య భక్తుడిగా మీరు చెప్తా ఉన్నారు మేము కూడా భక్తుడివేనని, అందుకని చెప్తా ఉన్నాం, మీరు సామాన్య భక్తుడిగా ఎందుకని అక్కడికి నిర్భయంగా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి మీ మతాన్ని అనుసరించి ఏదైతే మీరు చేసుకుంటున్నారో మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ పరమత ధర్మాన్ని కూడా కాపాడుతూ ఒక మాజీ ముఖ్యమంత్రిగా, ఒక ప్రతిపక్ష నేతగా, ఒక ఎమ్మెల్యేగా, ఒక సీనియర్ నాయకుడిగా మీరు కనీస ధర్మం మీకు లేదా? అక్కడికి వెళ్ళి డిక్లరేషన్ మీద సంతకం పెడితే మీకు పోయేటటువంటిది ఏంటి? అంటే డిక్లరేషన్ మీద కనుక సంతకం పెడితే క్రిస్టియన్స్ ఎవరు కూడా మిమ్మల్ని యాక్సెప్ట్ చేయరనా? లేకపోతే దైవ దేవదేవుడి పట్ల మీకు ఏమాత్రం గౌరవం లేదనా? సనాతన సాంప్రదాయాన్ని, ధర్మాన్ని పట్ల మీకు ఎటువంటి భక్తిభావం లేదనా మీరు చెప్పదలుచుకుంది? మేము ఒకటే ప్రశ్నిస్తూ ఉన్నాం ముఖ్య మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని, మీరు ఐదు సంవత్సరాల పాటు ఒక్కరోజైనా సరే, ఏనాడైనా సరే మీరు ధర్మపత్ని సమేతంగా మీరు అక్కడికి వెళ్ళి స్వామివారికి వస్త్రాలని అక్కడికి ఇవ్వటం జరిగిందా ఏ ఉత్సవానికైనా సరే? మీరు చెప్తా ఉన్నారు తల మీద పెట్టుకున్నాను, అవన్నీ పెట్టుకొని నేనే కదా నడిచాను, ఐదు సంవత్సరాలు లేనిది ఈ రోజుకి వచ్చిందా? నా మతం ఏందో తెలుసు, నా కులం ఏందో తెలుసు దేశమంతా అని. అయ్యా మీరు మాజీ ముఖ్యమంత్రి అని తెలుసు, మీరు గతంలో ముఖ్యమంత్రిగా చేశారని తెలుసు. మీరు ఇప్పుడు లండన్ పోవాలంటే మిమ్మల్ని వీసా అడిగారా లేదా? పర్మిషన్ అడిగారా లేదా? మనం ఎవరైనప్పటికీ కూడా ఆ దేశం వేరే దేశానికి వెళ్తున్నప్పుడు ఆ దేశానికి అనుగుణంగా తీసుకోవాల్సిన పర్మిషన్స్ తీసుకోవాలా. అదేవిధంగా ఇతర అన్య మతస్థులు ఎవరైనా సరే అక్కడ కనుక చేరాలి అంటే తిరుమల క్షేత్రానికి అక్కడ ఉన్నటువంటి ధర్మాన్ని అనుసరించి, సాంప్రదాయాన్ని అనుసరించి, దాని పట్ల భక్తిభావంతో మనం వెళ్ళి దాన్ని గౌరవించి మన గౌరవాన్ని పెంచుకోవాలి తప్పితే అహంభావంతో కూర్చున్నటువంటి మీరు చేసినటువంటి పని ఏదైతే ఉందో తీవ్రంగా భారతీయ జనతా పార్టీ ఖండిస్తూ ఉంది. మీరు అక్కడికి వెళ్ళి చేయాలనుకుంది దేవుడికి దేవుడికి భక్తితోటి కాదు, అక్కడికి వెళ్ళి కమ్యూనల్ డిస్ప్యూట్ క్రియేట్ చేసేదానికోసం మీరు వెళ్తానికి ప్రయత్నం చేశారు. అక్కడికి వెళ్ళి దళితులను రెచ్చగొట్టేదానికి ప్రయత్నం చేశారు. మీరు చెబుతా ఉన్నారు ఒక ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రిగా చేసిన నన్నే అక్కడ ఆపుతా ఉన్నారు అంటే సామాన్యమైనటువంటి ఎస్సీ ఎస్టీల్ని ఏ రకంగా చూస్తారు ఈ ప్రభుత్వం అని చెప్పి చెబుతా ఉన్నారు. అయ్యా, ముఖ్యమ మాజీ ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారు, మిమ్మల్ని ఒకటే అడుగుతా ఉన్నాం, దళితులు ఎవరైనా సరే మొత్తంగా మూకుమ్మడిగా క్రిస్టియన్స్ అని మీకు ఎవరైనా చెప్పారా? ఇవాళ కూడా ఈ దేశంలో ఉన్నటువంటి దళితులు కూడా హిందువులే, మెజారిటీ మంది దళితులు హిందువులే. దళితులు హిందువులైనా కాకపోయినా, ఈవెన్ క్రిస్టియన్స్ అయినా కూడా అక్కడ ఎవరైతే డిక్లరేషన్ మీద సంతకం పెట్టుకొని వెళ్తారో వారందరికీ కూడా అనుమతి ఉంటుంది. మీరు అబ్దుల్ కలాం గారు గతంలో మనం చూసాం, రాష్ట్రపతిగా ఉన్నప్పుడు స్వయంగా అబ్దుల్ కలాం గారు సంతకం పెట్టి డిక్లరేషన్ని గౌరవిస్తున్నానని చెప్పి అక్కడికి వెళ్ళడం జరిగింది. అదేవిధంగా మనం చూసాం సోనియా గాంధీ గారు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు, అధికార పక్షంలో ఉన్నప్పుడు కూడా అక్కడికి చేరినప్పుడు వారు డిక్లరేషన్ సంతకం పెట్టిన మాట కాదా? అదేవిధంగా నిన్నగాక మొన్న ఏ సినిమా, షారుఖ్ ఖాన్ గారు పఠాన్ సినిమా ఏదో ఆయన సక్సెస్ అయిందని చెప్పి సక్సెస్ అవ్వాలని ముందు అయిన తర్వాత కూడా అక్కడికి వచ్చి సినిమా చూస్తా కూడా సినిమా సక్సెస్ సందర్భంగా కూడా సంతకం పెట్టి వెళ్ళారు. ఈ సందర్భంగా మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, భారతీయ జనతా పార్టీ కానీ హైందవ ధర్మం కానీ ఏ రోజు కూడా ఏ మతానికి ఏ కులానికి వ్యతిరేకం కాదు. ఎవరైనా సరే ఆ సాంప్రదాయాన్ని గౌరవించి, ధర్మాన్ని గౌరవించి భక్తి భావంతో వస్తే అందరినీ ఆహ్వానించేటటువంటిది హిందూ ధర్మం, హైందవ సాంప్రదాయం. ఒక్కటే ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఈ జగన్మోహన్ రెడ్డి చేసేటటువంటి కుట్ర రాజకీయాలు, కుళ్ళు రాజకీయాలు, కులాల మధ్య పెట్టేటువంటి తగాదలు ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలా. పోపు ఒక సందర్భంలో లండన్లో ట్రైన్లో దాడి జరిగితే వీళ్ళందరూ కూడా అత్యున్నత స్థానంలో ఉండేటటువంటి పోపు వారు ఇచ్చినటువంటి ఒక మెసేజ్ కూడా ఉంది. ఒక ట్రూ క్రిస్టియన్ ఏ రోజు కూడా ఏ ఇతర మతాన్ని కూడా ద్వేషించడు, ఏ ఇతర మతం మీద కూడా దాడి చేయడు, ఏ ఇతర మతాన్ని కూడా కన్వర్షన్స్ చేయరు అని చెప్పి వారు చెప్పడం జరిగింది. అటువంటి చేసేటటువంటి వారు ఎవరు కూడా ట్రూ క్రిస్టియన్ కాదు అని చెప్పి వారు చెప్పడం జరిగింది. అంటే మీరు పోపు కంటే కూడా గొప్పవారా? పోపు కంటే కూడా ఎక్కువ ఆలోచన పరులా, మతం పట్ల విశ్వాసం ఉన్నటువంటి వల్ల మీరు చేసేటటువంటిది కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి విషయంలోనూ కూడా ప్రజల మధ్య తగాదాలు పెట్టడం, కులాల మధ్య ద్వేషాలని విరజమ్మటం, మీ పార్టీలోనే కాదు బయట పార్టీలో ఉన్నటువంటి వాళ్ళందరి మధ్య కూడా నిరంతరాన్ని తగాదాలు పెట్టుకొని చేసేటటువంటి మీ కుట్ర రాజకీయాలను ప్రజలు గ్రహించారు కాబట్టే ఇవాళ మిమ్మల్ని నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలకి పెట్టిన మాట వాస్తవం కాదా? ప్రతిపక్ష హోదా కోసం మీరు పోరాడుతున్నారు తప్పితే గతంలో మీరు ఏదైతే ఇప్పుడు దాకా మాట్లాడుతూ ఉన్నారో, మీరు చెప్పారో, గత ఐదు సంవత్సరాల పాటు ఎన్ని దేవాలయాల్ని ధ్వంసం చేయడం జరిగింది, మనం చూసాం, రామతీర్థలో సాక్షాత్తు శ్రీరామచంద్రుడి యొక్క తలని తీసేయటం జరిగింది, రథాన్ని అంతర్వేదిలో తగలబెట్టడం జరిగింది. విజయవాడలో చూసినట్టయితే అమ్మవారి దగ్గర వెండి సింహాలు దొంగతనం చేయడం జరిగింది. వీటన్నిటిలోనూ కూడా ఏ రోజైనా మీరు ఒక్క స్టేట్మెంట్ ఇచ్చారా? ఏ రోజైనా వ్యక్తిగతంగా అక్కడికి వెళ్ళి పరిశీలించారా? వీటి వేటి మీద కూడా లేనటువంటి శ్రద్ధ ఇవాళ కులాల మధ్య, మతాల మధ్య తగాద పెట్టడం కోసం మీరు వెళ్తానని అబద్ధపు మాటలు చెప్పి, అది కూడా ఒక రాజకీయం చేసి చిట్ట చివరికి క్రిస్టియన్ సమాజం మిమ్మల్ని ఎక్కడ వెలివేస్తుందోనని చెప్పి భయంతో పారిపోయారు తప్పితే ధైర్యంగా ముందుకొచ్చి అన్ని మతాలని గౌరవిస్తాననే మాటను మీరు ఎక్కడ కూడా చెప్పలేకపోయినటువంటి మాట వాస్తవం కాదా అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అడుగుతా ఉన్నాను. చట్టం అనేది ఎవరికి కూడా అతీతం కాదు. మీరు ముఖ్యమంత్రిగా చేసిన, ఈవెన్ ఈ దేశంలో ప్రధానమంత్రిగా చేసినటువంటి వ్యక్తికి కూడా చట్టానికి అతీతులు ఎవరు కాదు. వారికి కూడా గతంలో మనం చూసాం, వారందరికీ కూడా శిక్ష పడినటువంటి మాట వాస్తవం. ఖచ్చితంగా ప్రజలు మిమ్మల్ని ఏ రకంగా శిక్షించారో రాబోయేటటువంటి రోజుల్లో ఈ చట్టం కూడా మిమ్మల్ని శిక్షించబోతా ఉంది. మీరు వాటన్నిటికీ సిద్ధంగా ఉండండి. ఇవాళకైనా సరే మీరు చేసినటువంటి తప్పులను తెలుసుకొని ప్రజల్ని క్షమాపణ కోరండి, దేవదేవుడిని క్షమాపణ కోరండి. బహిరంగంగా మీరందరూ కూడా, మీరు మీ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, మీ దగ్గర రోజా ఉంది, డ్రామా ఆర్టిస్ట్ రోజా, ఆమె చేసింది వందల వందల మందిని తీసుకొని వెళ్ళటం, దర్శనానికి వెళ్ళటం, వాళ్ళందరికీ కూడా టికెట్లు లేవు, ప్రసాదాలు ఆశీర్వచనాలు ఇప్పించటం. మీ అబ్బ సొమ్ము అనుకుంటున్నారు అదంతా. భక్తులు ఇచ్చినటువంటి డబ్బు ఏదైతే ఉందో ఆ డబ్బుతోటి భక్తులందరి యొక్క ఆలోచనలతోటి దానికి ఒక ట్రస్ట్ ఉండి ఆ ట్రస్ట్ నడిపి దేవాలయంలో వచ్చినటువంటి అనాథలకి, అక్కడ ఉన్నటువంటి ఎంతోమంది పేదలకి నిత్యాన్నదానం చేస్తూ, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశవ్యాప్తంగా కూడా ప్రతి చోట కూడా హిందూ ధర్మాన్ని పెంచేదానికోసం ఇచ్చినటువంటి ధర్మంతో వచ్చినటువంటి డబ్బుల్ని మీరు మీరు మాత్రమే ఎంజాయ్ చేస్తూ ప్రజలందరినీ కూడా మోసం చేశారు గత ఐదు సంవత్సరాలు. ఇప్పటికైనా తెలుసుకొని మీరు గనక సరైన విధంగా కనుక చేయకపోయినట్లయితే రాబోయేటటువంటి రోజుల్లో ప్రజలు మిమ్మల్ని ఇక్కడ కాదు ఈ దేశం నుంచి కూడా తరిమి కొడతారు. మీరు చెప్తా ఉన్నారు ఎటువంటి దేశంలో ఉన్నాం, ఎటువంటి సాంప్రదాయంలో ఉన్నామని చెప్పి మీకు చెబుతా ఉన్నాం, అయ్యా ఇది హిందూ దేశం, ఇది భారతదేశం, సనాతనమైన దేశం. మీరు వెళ్ళేటటువంటి దేశాల కంటే కూడా అతి ప్రాచీనమైనటువంటి దేశం. మీ ఆస్తులు దాచిపెట్టుకొని మీరు చేసేటటువంటి మీ యొక్క దొంగ దొంగతనం చేసి దోపిడీ చేసి ప్రజలను మోసం చేసినటువంటి ఆస్తులు దాచిపెట్టేటువంటి లండన్ కంటే కూడా అతి పురాతనమైనటువంటి దేశం భారతదేశం.
ఈ దేశంలో ఒక సాంప్రదాయం, ఒక క్రమశిక్షణ, ఒక పద్ధతి ఉంటాయి. దురదృష్టవశాత్తు మీకు ఏంటంటే చిన్నప్పటి నుంచి కూడా మిమ్మల్ని ఎక్కడ పడితే అక్కడ చదివించినట్టున్నారు. మిమ్మల్ని సైనిక్ స్కూల్లో చదివించాల్సింది. ఒక సైనిక్ స్కూల్లో చదివితే మీకు ఒక క్రమశిక్షణ వచ్చేది. మీరు చెబుతూ ఉన్నారు నా కులం తెలుసు, నా మతం తెలుసు, అందరికీ తెలుసు ఎవరు ఎలా ఉన్నారు, ఎవరు ఏం చేస్తున్నారు అనేది. కానీ మీ ప్రవర్తన సిగ్గుచేటుగా ఉంది, మీ ఆలోచన అతి దౌర్భాగ్యంగా ఉంది. మీరు రాబోయేటటువంటి రోజుల్లో కనీసం ప్రజల మధ్య సేవ చేసే ఆలోచన కనుక మీకుంటే ఈ రాజకీయాల్లో కొనసాగండి. లేని పక్షాన మీరు ఏ దేశానికి వెళ్తారో పోండి. మీది దోపిడీ చేసినటువంటి సొమ్ము ఉంది, పట్టి మిమ్మల్ని తీసుకొచ్చి జైలుకి వేసేదాకా అక్కడికి పోయి ఆ విజయమాల్యలాగానో ఇంకొకటిలాగానో ఎంజాయ్ చేస్తా బతకని తప్పితే ఈ దేశంలో ఉన్నటువంటి సాంప్రదాయాల్ని అగౌరవపరిస్తే భారతీయ జనతా పార్టీ ఉపేక్షించేది లేదు. మీరు చెప్పారు ఒక మాట, భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా దీనిలో ఉన్నారని. భారతీయ జనతా పార్టీ నాయకులైనటువంటి రాకేష్ శర్మ గారు, ఒక ఎంపీగా ఉన్నటువంటి రాకేష్ శర్మ గారు ఎల్ఏసి ఢిల్లీలో ఉంటే, ఢిల్లీలో ఒక కమిటీలో మెంబర్గా ఉంటే, దేవాలయంలో, తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించిన దేవాలయంలో ఆయన స్వయంగా చెప్పినటువంటి మాట, ప్రసాదంలో కల్తీ కలుస్తుంది, అదేవిధంగా ఆస్తులను దోపిడీ చేస్తున్నారు, ఈ దోపిడీలని భారతీయ జనతా పార్టీ వ్యతిరేకిస్తుంది అని చెప్పి వారు చెప్పినటువంటి మాట వాస్తవం కాదా? మీరు కనీసం లెక్క పెట్టారా ఆ రోజున? ఎటువంటి పరిస్థితి మీరు చేస్తూ ఉన్నారు? ఈ రకంగా ప్రజల్ని మోసం చేస్తూ ఉన్నారు. భారతీయ జనతా పార్టీ మీద నెపం వేసేదానికి కాదు. మీరు అంటున్నారు హిందువుల తరఫున కనుక భారతీయ జనతా పార్టీ ఉంటే చంద్రబాబు నాయుడు గారిని ఖండించాలా మేము? భారతీయ జనతా పార్టీ కేవలం హిందువుల కోసం మాత్రమే కాదు, హిందువులతో పాటుగా ఈ దేశంలో పుట్టినటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి, ప్రతి మతానికి, ప్రతి కులానికి కూడా రిప్రజెంటేషన్ భారతీయ జనతా పార్టీ కాబట్టే మూడోసారి కేంద్రంలో నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో అధికారంలోకి తీసుకొచ్చారు. ఇది మీరు గ్రహించాలా. భారతీయ జనతా పార్టీ మీద మీరు ఉమ్మేయటం అంటే సూర్యుడి మీద ఉమ్మేసేటటువంటి ప్రయత్నం చేయటమే తప్పితే మరొక ప్రయత్నం కాదు. భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉందని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తూ హెచ్చరిక చేస్తూ ఉన్నా. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఏదైతే ఇప్పుడు అడల్ట్రేషన్ జరిగిందని మనం అందరం అనుకుంటా ఉన్నామో దీనికి సాక్ష్యాధారాలు ఎంత మేరకు లభించినా రాబోయేటటువంటి రోజుల్లో ఇటువంటి ప్రయత్నం చేసేటువంటి అవకాశం లేకుండా ఒక చట్టాన్ని తీసుకొచ్చి దీనికి ఒక టాస్క్ ఫోర్స్ కమిటీ కానీ లేకపోతే ఒక యాక్ట్ కానీ తీసుకొచ్చి ప్రతి దేవాలయంలో కూడా, ఈ దేశ ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి దేవాలయంలో కూడా ప్రసాదాన్ని తయారు చేయాలి అంటే కొన్ని నామ్స్ను పాటించాలని, ప్రతి చోట కూడా టెస్టింగ్ ల్యాబ్స్ పెట్టాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.